శ్రీకంఠ ఏమో janavi కోసం వచ్చినావు నువ్వు, janaviతో మాట్లాడవా?
మాట్లాడు.
ఏం పేరు నీ పేరు?
జస్మిత.
జస్మిత. janavi hi చెప్పు. హాయ్ janavi. షేకండ్ షేకండ్ ఇద్దరు గాజులు వేసుకుని నువ్వు ఇటు వేసుకున్నావా గాజులు?
సెకండ్.
సరే ఓకేనా, వెళ్తావా? బాయ్. ఓకేనా, bye. So hi friends. So ఆ పాప వాళ్ళ డాడీ డ్యూటీ టైం అవుతుందంట, ఇట మా దగ్గర పట్టుబట్టి తీసుకొచ్చింది. సో రోజు మా వీడియో చూస్తుందంట పాప. సో ఇక్కడనే మా ఇంటి దగ్గరనే ఉంటుందంట. సో పిల్లలందరికీ చాలా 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 thank you, మమ్మల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తారు. సో వాళ్ళ పేరెంట్స్ని చాలా ఇబ్బంది పెడుతారు మా janavi వాళ్ళ గాయత్రిని కలవడానికి. సో ఇప్పుడు అన్నం చూస్తే అర్థమైతే టైం అయిపోతుందనే సరే ఇది తీసుకొని వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక చేసేపు అయితే స్నానం చేసుకొని పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే,
ఇప్పుడే కదా నూనె పెట్టుకున్నా, మళ్ళా తలస్నానమా?
తలస్నానం వద్దన్నది మమ్మీ.
ఎందుకు?
బతుకమ్మ రోజు ఏమన్నది, పెద్ద బతుకమ్మ రోజు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మా janavi నూనె పెట్టుకుంది. ఇగో
సో ఫ్రెండ్స్, నేనైతే పొద్దున్నే లేచిన, బ్రష్ చేసిన, ఆకిలి ఊడ్చిన, ముగ్గేసిన. ఇక బ్రష్ చేసుకున్నాక డాడీ టిఫిన్ తేవా అంటే ఇక మా డాడీ ఉండి నేను తేను పో మమ్మీ, నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నా అన్నది. ఇక మా మమ్మీని అడిగితే నేను కూడా చెయ్యను పో అన్నది. ఇక నేనేం చేసిన, మమ్మీ పులిహోర చేసుకోవాలంటే నీకు రాదు, వేరే ఏమైనా చేసుకో అన్నది. సో నేనేం చేసిన, ఇక అన్నం మంచిగా కలుపుకున్నా, గడ్డలు గడ్డలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వీటిని మంచిగా పిసుక్కొని కారం ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నా. పచ్చిమిరపకాయలు ఒక ఉల్లిగడ్డ కోసుకున్నా ఫ్రెండ్స్. ఇక ఇవి మంచిగా అదేంది వండుకొని తింటా ఫ్రెండ్స్. ఇక మా డాడీ ఏమన్నాడు, మధ్యాహ్నం వీడియో తీస్తా అన్నాడు. ఇక నేను తినేసి స్నానం చేసుకొని ఇంట్లో పని అన్నీ చేసుకొని ఇక మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి అప్పుడు వీడియో తీస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ వంట చేస్తుంటే మా janavi ఇంకా అనుకున్నా. నేను పొద్దున్నే లేచిన, ఇక ఏమో ఇప్పుడు లేచింది చూపిస్తారండి. ఏ janavi లేవు లేవు, అగో వీడియో తీస్తుంది డాడీ, అగో అన్ని యాక్టింగ్ చేస్తుంది.
దొంగ లేవు, ఫ్రెష్ చేసుకున్నాడు. నీవు సూర్యమా టిఫిన్ మొత్తం మేమే తినేస్తాం మీకు లేకుండా. లేవు లేవు
లేవు లేకపోతే చూడు నిలువసా.
లేవు, రాత్రి ఎందుకు ఇచ్చినావు అక్కడ నువ్వు?
ఇంకో
ఇగో చూడు ఎట్లకి ఇచ్చినావు నాటకాడు.
నాకు కూడా ఇచ్చింది.
ఆమె ఫ్రెండ్స్, ఆమె ప్లేస్ నేను వండడానికి ఇస్తుంది.
ఎందుకు ఇచ్చింది అక్క? లేవు.
బయట అనుకోపో.
ఏ కింద పడుతుంది.
పట్టుకున్నా.
లేవు janavi, లేవు లేవు janavi, ఎందుకు janavi అట్లా సతాయిస్తావు?
మంచిగా నూకుతా చూడు మరి ఇప్పుడు.
ఎలకాలు ఉంటాయి.
లేవు పుటో.
ఆమెనే ఓ ఎలుక, ఇంకెక్కడ ఎలుకలు? అయ్యయ్యో, ఎక్కడ తీసుకోవుతుందేమే పిల్లను. అయ్యో అయ్యో, దెబ్బ తాకుతుంది.
ఏం చేస్తున్నా?
ఆమె ఎట్లా పెట్టింది తెలుసా అయిపోదు. అది అదేంది, గబ్బర్ సింగ్ సినిమాలా వాడు అల్లా అని పాట పాడతాడు చూసావా?
ఏది ఫోన్ చేస్తున్నావు?
అగో అట్లా పెట్టింది.
లేవు.
అయ్యా,
లేవు నాడు బయట అరుగు మీద పండుకుంది. లేవు పట్టుకో జాని, కాలు పట్టుకో. పడుకో అయ్యా. టిఫిన్ చేయవా?
నేనే చేస్తున్నా అంటే తిను. లేవు.
ఏం చేస్తున్నావు? పులిహోరేనా?
పులిహోర కాకుండా వేరే రెసిపీ.
పోపు కన్నమ్మా.
పప్పు నన్ను తినంటారు తెలుసా? పెరుగుంది పోపు వేసారు, దాని పప్పు అన్నం అంటారు. దీన్ని అంటే మమ్మీ చెప్పింది, గుర్తొస్తలే. లేవు కుప్ప
నా మెడకాయలు పట్టుకునే మమ్మీ ఫ్రెండ్స్. పొద్దున లేచిన ఆ మెడ ఇటు పడ్డేసుకుంది, ఇట్లా అన్నీ వస్తున్నాయి పొద్దున నుంచి, ఒక్కటేనే వస్తుంది. సో ఫ్రెండ్స్ ఇక 12, 12:30కు వీడియో ప్లాన్ చేసిన. సో ఫుల్ కామెడీ వీడియో, మామూలుగా ఉన్నది కామెడీ వీడియో.
ఏం వీడియో
Rider mallesh దాంట్లో upload, Rider Mallesh A to Z upload అవుతుంది చూడండి. సో చాలామంది హాస్టల్ వీడియో అడుగుతున్నారు. హాస్టల్ వీడియో గిట్ట సాయంత్రం షూట్ చేస్తున్నా. సో అది గిట్ట వస్తుంది, ఎవరు మిస్ కాకండి, ఓకేనా? ఏమో janavi చేస్తాను లేదు. ఉంటారే జాను, జాను పాప, జాను పాప.
త్రోరే కొట్టేస్తాను చూడు మళ్ళా.
లేవు. ఏంది ఇది?
పోపన్నా.
నువ్వు తయారు చేసిందా?
ఎస్, కరివేపాకు మాడిపోయింది.
ఇలా ఏలే కొత్తిమీర ఏలే. ఏంది తెచ్చినావా?
ఖరాబ్ అయిపోయింది.
తిన్నీకి లేచినావా? కరెక్ట్ తిన్నీకే లేస్తావు, పని చేయనీకైతే రాదు నీకు. అక్క చూడు పొద్దున్నే లేచింది, మంచి పోపానం పెట్టింది, ఇచ్చింది తినమని. నువ్వు ఉన్నావు 5 రూపీస్ డాడీ కుర్కురే కొనుక్కొచ్చుకుంటా, బిస్కెట్ కొనుక్కొచ్చుకుంటా అంటావు. పని చేసినావా ఎప్పుడన్నా? ఉదయం లేచి నీ జీవితంలో పని చేసినావా? నువ్వు పుట్టినప్పటి నుంచి ఏం చేసినావు పని? నువ్వు పుట్టినప్పటి నుంచి ఒక పనైనా చేసినావా? నువ్వు మమ్మీకి హెల్ప్ చేసినావా?
ఏం చేసినావు చెప్పు, ఒక పేరు చెప్పు నాకు.
ఇల్లు కడిగిచ్చిన.
ఇల్లు కడిగినావా? ఎప్పుడమ్మా?
ఇల్లు దులుపుతా.
లేవు, లేచి బ్రష్ చేసుకోపోనాడు. లేవు, మధ్యాహ్నం వీడియో తీయాలి, స్నానం చేసుకోవాలి ఎంబటినే. ఇప్పుడు కరెక్ట్ గంట గంటన్నర ఇప్పుడు నువ్వు రెడీ ఉండాలి ఇప్పుడు నువ్వు.
గంట అయింది, 2 మినిట్స్ రెడీ.
లేవు, మళ్ళీ స్నానం చేసుకోపోనాడు, బ్రష్ చేసుకోపో, పులిహోర తిందు.